శ్రీ పూదోట లింగావధూత స్వామి మఠం అంటారు. ఈయన ఫస్ట్లో ఏమైంది, ఈయనది అవుకుపురం. అవుకుపురం అయితే ఆయనకు ఐదు సంవత్సరాలు వచ్చేసరికి తల్లిదండ్రులు చనిపోతారు. సోమిరెడ్డి సోమమ్మ అనే తల్లిదండ్రులు. కొంతమంది రెడ్డి గారు అంటారు, కొంతమంది బల్జోళ్ళు అంటారు. అది కాలానికే వదిలేయడం అయింది. ఐదు సంవత్సరాల తర్వాత ఆ అబ్బాయికి తల్లిదండ్రులు చనిపోయిన తర్వాత లింగమయ్యకు గరిమిరెడ్డి అచ్చమ్మ దగ్గర ఎడుస్తారు ఆ ఊరి పెద్దలందరూ. గరిమిరెడ్డి అచ్చమ్మ దగ్గర ఎడిస్తే ఆయన అంత ఇంతై పన్నెండేళ్ల బాలుడయ్యేంత వరకు గరిమిరెడ్డి అచ్చమ్మ దగ్గర ఉంటాడు ఆయన. గరిమిరెడ్డి అచ్చమ్మ దగ్గర ఉన్నప్పుడు ఆవులను తోలుకొని ఆవులను మేపుకొని వచ్చేవాడు ఆయన. ఆవులను మేపుకొని వచ్చినప్పుడు ఆయన ఏం చేస్తాడు, రౌండ్గా ఒక లైన్ గీసి ఆవులను ఆ లైన్ మధ్యలో పెట్టి మళ్ళా టయానికి ఇంటికి సాయంత్రం తీసుకొస్తాడు ఆయన. పక్క పిల్లలందరూ ఏం చేస్తారు, అమ్మా ఆవులు మేపడు లింగమయ్య, మేపడు, ఊరికే లైన్ గీసి పెట్టింటాడు అంటాడు. ఏమిరా ఎందుకు ఆవులు పుట్ట నిండా బాగా మేసి బాగా వస్తుండాయి, కుండ నిండా పాలిస్తుండాయి, మీరు రోజు ఇట్లా చెప్తున్నారని ఒకానొక రోజు గరిమిరెడ్డి అచ్చమ్మవ్వ పొలానికి పోయి చూస్తుంది నాయన. అప్పుడు ఆవులందరినీ ఆవులన్నింటిని లైన్లో నిలబెట్టి ఈయన ఒక చోట కూర్చొని తాటాకు గ్రంథాలు రాస్తుంటాడు నాయన. అది ఆ గమిరెడ్డి అచ్చమ్మవ్వ చూసింది. ఓహో, ఈ అబ్బాయి పన్నెండేళ్ల బాలుడు యుక్త వయసు వస్తుంది కదా, మంచి ఒక గురువు దగ్గర వదలాల ఈయన ఈ అబ్బాయినని శివరామయోగి అనే గురువు దగ్గర వదులుతుంది నాయన ఈ లింగమయ్యను. అప్పుడు లింగమయ్య అనేటోళ్ళు ఆయన పేరు. శివరామయోగి గురువు దగ్గర వదిలినప్పుడు అన్ని నేర్చుకునే ఈ ధ్యానము జపము ఇదంతా గురి గురించి నేర్చుకునేవాడు ఆయన. నేర్చుకుంటా నేర్చుకుంటా ఒకరోజు ఏం చేసినారు, శివరామయోగి అనే గురువు ఈయన ఎదురెదురుగా ధ్యానానికి కూర్చున్నాను ఆయన. ధ్యానానికి కూర్చొని ఉంటే కుంభవర్షం పడుతుంది. కుంభవర్షం పడినప్పుడు గురువైన శివరామయోగి లేచిపోయినాడు వానకు తట్టుకోలేక. ఈయన అట్లనే కూర్చొని ధ్యానం చేస్తుంటే ఏడు శిరసుల నాగేంద్రుడు వచ్చి నీడబట్టినాడు ఆయన ఈ స్వామికి. అప్పుడు శివరామయోగి చూసి, నువ్వు గురువురా, నేను శిష్యుణ్ణి, నాకన్నా నువ్వే గొప్ప అని ఆయన అప్పట్లో ఆయనకు బిరుదిచ్చినాడు ఆయన. అక్కడి నుంచి ఏం చేసినాడు, కొన్నాళ్ళ పాటు అక్కడుండి మళ్ళా రవ్వలకొండకు వచ్చినాడు. రవ్వలకొండకు వచ్చింటే మన శెట్టిగారు ఆయన ఒక ఆయన అప్పులు చేసుకొని ఆ కొండ మించి దూకి చనిపోవడానికి పోయినాడు. చనిపోవడానికి పోతే ఏమైంది, స్వామి చూసినాడు ఆయన్ను. ఎందుకు నాయన ఇట్లా కొండ మీద ఎక్కు ఎక్కినావంటే, నాకు అప్పుల బాధ ఎక్కువైంది స్వామి, బీదీర్కమే దరిద్రం బట్టి నేను చనిపోవడానికి వచ్చినానంటాడు.
అట్లనైనా దిగిరా నీకు ఉపాయం చెప్తానని ఆ ఆయన ఏం చేస్తాడు స్వామి, ఆయన్ను ఎక్కడన్నా రాళ్ళు ఏరుకొచ్చుకోపోనైనా అడొకటి అడొకటి అని చెప్తాడు. అప్పుడు రాళ్ళు ఏరుకొని వచ్చి ఆయన దోసిట్లో పోస్తాడు. ఆయన దోసిట్లో రాళ్ళు పోస్తే దానిలో రవ్వలుగా చేసిండు నాయన మన స్వామి. రవ్వలుగా చేసి శెట్టి తీసుకుపోయి ఒక్కొక్కటి అమ్ముకొని నీ దరిద్రం తీర్చుకొని బాగుపడు నాయన అని చెప్తాడు. అప్పట్లో నుంచి ఇప్పటి వరకు కూడా బ్రిటిష్ వాళ్ళు వర్షం పడితే రవ్వలు దొరుకుతాయంట రవ్వల కొండలో. ఇప్పటికి కూడా వచ్చి ఏరుకొని పోయే వాళ్ళు ఉంటారంటమ్మా. అక్కడ కొన్నాళ్ళుండి మహిమలు చూపించి బనగానపల్లెకి వచ్చినాడు స్వామి. బనగానపల్లె నవాబుకు తెలిసింది ఈయన చరిత్ర. నవాబుకు తెలిసి రాజకచేరికి పిలినంపినాడు నాయన. ఆయన పిలినంపి ఒక గోవుని తెచ్చి, ఈ గోవు కడుపులో ఏం శిశువు ఉందో చెప్పు నాయన, చెప్పు లింగమయ్య అంటాడు. పలాని శిశువు ఉందని చెప్తాడు ఆయన. చెప్పినప్పుడు ఆ నవాబు ఏం చేస్తాడు, దాని పొట్ట చించుతాడు. దాని పొట్ట చించినప్పుడు ఈయన చెప్పిన బేబే ఉంటుంది. ఈయన ఏం చేసినాడు, నేను చెప్పడము ఆవు పొట్ట చించడము జరిగింది కదా, ఇక్కడికి ఇక్కడ చాలు నాకని బనగానపల్లెకి వస్తాడు. బనగానపల్లెలో కొన్ని మహిమలు చూపిస్తాడు, కొన్నాళ్ళు ఉంటాడు. మళ్ళా బనగానపల్లె నుంచి కానాలకు కాశీకి పోతాడు నాయన. కాశీకి పోతే కాశీలో ఏముంది నాయన, నీకు కానాలకు పో, అక్కడ నీకు మహిమలు ధ్యానము అన్నీ దొరుకుతాయి, చాలా గొప్ప ఊరది అని కానాలకు పంపించినాడు కాశీ విశ్వనాథుడు. కానాలకు పంపించిన తర్వాత ఈ వీళ్ళంతా ఎట్లుంటారంటే నాయన, మన లెక్క బాగా బాహ్యంగా ఉండరు, కొద్దిగా అమాయకత్వంగా ఉంటారు. లోపల ఉంటుంది వాళ్ళకంత మహిమ, పైన చూన్నికి తిక్కవాళ్ళు. వాళ్ళకేం సంసారమా పాడా ఏముంటుంది, ఎవరన్నా పెడితే తినేవాళ్ళు, ధ్యానము చేసుకుంటా అట్లనే ధ్యానం చేసుకుంటూ ఉండేవాడు. ధ్యానం చేసుకుంటా ఉంటే ఒకానొక రోజు కాటిపాపడు వచ్చిండు నాయన ఈ ఊరికి. కాటిపాపడు వచ్చింటే మహిమలు ఇప్పటికి కూడా మన కాటిపాపలు వస్తారమ్మ. మనకు మనం అడిగినంత తీయకుంటే మాయ చేసి బొమ్మను చూపిస్తుంటాడు ఆయన. అట్లా వచ్చింటే మమ్మల్ని ఏం సతాయిస్తావురా నాయన నువ్వు, ఆ ఊరి చివర బాయిగడ్డన ఒక స్వామి ఉండాడు ఆడికి పో అని చెప్తాడు. ఆయన చెప్పినప్పుడు ఏమైతుంది, ఈయన ఆయన అన్ని ఈయనను మంత్రిస్తుంటాడు, మన స్వామిని మంత్రిస్తుంటాడు కాటిపాపడు. మంత్రిస్తుంటే అన్ని ఇట్లా తీసుకొని ఇట్లా పెట్టుకుంటుంటాడు ఆయన. ఇట్లా పెట్టుకున్నప్పుడు ఏమవుతుంది, ఆయన మహిమలన్నీ దిగజారిపోయినాయి. దిగజారిపోయిన తర్వాత అబ్బా నువ్వు స్వామి నువ్వు పెద్ద గురువు అని పాదాలు పట్టుకొని నీకు శిష్యుని అవుతానంటాడు. ఆయనే ఫస్ట్ దాసావధూత అని ఈయనకు శిష్యుడు, ఫస్ట్ శిష్యుడు ఆయనే అనమాట.
అట్లనే జరుగుతుంటే కొన్నాళ్ళకేమైంది, అర్ధరాత్రి అప్పుడు ఆయనకు ఆకలేసింది స్వామికి. ఆకలేస్తే దాసా ఊర్లేకి పోయి అన్నం పెట్టించుకరాపనైనా నాకు ఆకలి అవుతుంది అంటాడు. అంటే స్వామి ఈ టయాన ఎవరు అన్నం పెడతారు స్వామి, అర్ధరాత్రి అయింది కదా అంటే ఏ ఇంట్లో దీపం ఉంటే ఆ ఇంట్లో పెట్టించుకరమ్మని చెప్తాడు ఆయన. అప్పట్లో పూర్వంలో ఆముదం దీపాలు, మనలాగా జీరో బల్బులు అట్లాంటివి ఉండవు కదా. ఆముదం దీపం ఆముదం ఉన్నంతసేపు వెలుగుతుంది, ఆరిపోతుంది నాయన. మూడు బజార్లు తిరిగి వస్తే మూడు బజార్లలో దీపాలు లేవు, అన్నం తేల. స్వామి నేను మూడు బజార్లు తిరిగి వచ్చినాను స్వామి, అన్నం తేలేకపోయినా దీపాలు లేవు అంటే నాలుగో బజారు శెట్టిగారు బజారు కోరా అంటాడు. అప్పుడు శెట్టిగారు బజారుకు పోతే శెట్టిగారు అబ్బాయి పెళ్లి కొడుకు, ముందు రోజు పెళ్లి కొడుకు ఆయన చనిపోయి ఉంటాడనమాట. ఉన్న ఒక కొడుకు చనిపోయినాడు. వాళ్ళు దీపాలు పెట్టుకొని ఏడ్చుకుంటా మేలుకొని ఉంటారనమాట. ఈయన పోయి ఏం చేస్తాడు, మాతా అన్నపూర్ణేశ్వరి అంటాడనమాట. అంటే అందరు ఇరుగు పొరుగు వాళ్ళు అందరుండి, ఏమి నాయనా తండ్రి నీకు ఇయ్యాలప్పుడు ఏం ఆకలి, వాళ్ళు కొంప మునిగి వాళ్ళు ఏడుస్తుంటే నీకు అన్నం అనుకొచ్చినావు నాయనా, శవం ఉంది ఇంట్లో అంటే ఆ శవము తల్లి ఏం చేస్తుంది, ఆ అబ్బాయి తల్లి, అమ్మ మనం పొద్దున వండుకున్నాం కదా, అంబలి ఉంది, పెరుగు కుండలు అన్నీ ఉన్నాయి కదా, పెడదాము, ఆయనకి ఏ దేవుడు బుద్ధి పుట్టి ఆకలి వచ్చినాడో అని. ఇంకప్పుడు ఏముంటుంది, అన్నము పెరుగుంది. అన్నము పెరుగుంటే ఏం చేస్తుంది, ఆమె ఒక చింతకాయ తొక్కు పెట్టి ఆ అంబలి జోలెలో పోస్తుంది. జోలెలో పోస్తే స్వామికి బాయిగడ్డన తెచ్చి పెడతాడు. తెచ్చి పెడితే అంతా తిన్న తర్వాత ఏ తల్లి పెట్టిందిరా ఆ తల్లి కడుపు చల్లగానని గడ్డం ఇట్లా అనుకుంటాడు. అప్పుడు గడ్డాలు ఉంటాయి కదా వీళ్లకు, గడ్డం ఇట్లా అనుకుంటాడు.
హుహు.
ఏ తల్లి పెట్టి కడుపు చల్లనైతుంది, నువ్వు దీపం ఉన్న ఇంట్లో తెమ్మంటే శెట్టిగారు అబ్బాయి పెళ్లి కొడుకు అయి చనిపోయింటే వాళ్ళు దీపం పెట్టుకొని ఉంటే ఆ తల్లిని అడిగితే నన్ను పది మంది పది మాటలు అన్నారు స్వామి, ఆ శవమున్న తల్లి ఎంత మంచి తల్లో ఆ తల్లి కడుపు చల్లగుండకుండా ఇట్లయింది అంటే అట్లా నా తెల్లవారినాక చూద్దాంలేరా అన్నాడు. తెల్లవారినాక శవాన్ని బాయిగడ్డకు తీసుకురమ్మను పోరా, మా స్వామి నీ కొడుకుని బతికిస్తాడని చెప్పు, ఆ తల్లికి ఆశ ఉండి వస్తాది అని చెప్తాడు. తెల్లవారిన తర్వాత అమ్మ నీ కొడుకునంట తీసుకురండమ్మా, మీ శవం ఏ దారి కావాలంటే ఆ దారి పోదురు, స్వామి దగ్గర తెమ్మన్నాడు బతికిస్తాడంట అంటే ఆ తల్లికి ఆశ కదా ఎవరికైనా బతుకుతాడంటే అని శవాన్ని బాయిగడ్డకు తెచ్చినాడు ఆయన. ఇప్పుడు మనం చూసిన బాయి తెచ్చిన తర్వాత దించి భార్యను, అమ్మ నీకు భర్త కావాలన్నా ఈ ప్రపంచం బాహ్య ప్రపంచం కావాలనంటే నాకు భర్త కావాలా స్వామి అంటది అమ్మాయి.
హ్మ్.
అప్పుడైతే నువ్వు కూడా శవం మీద పండుకోమ్మా పండుకోమని చెప్పి ఆ పొర అది తెల్లగుడ్డ ఒక పొర పైన కప్పినది తీసి ఈమెను కూడా పెట్టి మొత్తం కప్పింటాడు స్వామి.
హుహు.
కప్పి ఆ బాయిలో వేయండి నైనా, ఈ పాడెను బాయిలో వేయండి అని చెప్తాడు. అందరు గగ్గోలు పెట్టినారంట, బతుకున్నామని కూడా బాయిలో దొబ్బుతున్నాడే, చాలా లోతుందమ్మా బాయి, ఇది చాలా లోతుంది. తర్వాత దొబ్బిన తర్వాత అందరు గగ్గోలు పెట్టి ఏడుస్తుండగానే దంపతులిద్దరూ పసుపు గుడ్డలతో మెట్లెక్కి వస్తున్నారు నాయన. అదొక చరిత్ర, అదొక చరిత్ర. పూర్వము ఇరుగు పొరుగు ఊర్లు చిన్న చిన్న పల్లెటూరు వాళ్ళు ఆయన చెప్పే శ్రవణం వినడానికి వచ్చేవాళ్ళు నాయన. వస్తుంటే ఒకరోజు ఏం చేసినాడు, ఇట్లా బండ కొట్టినాడంట. శ్రవణం అయిపోయిన తర్వాత ఎందుకు స్వామి బండ కొట్టినావే నువ్వు అని అడిగితే, బనగాన్పల్లెలో నా భక్తురాలు వేశ్య నాటకం వేస్తుంది, ఆమె చీర కొంగు కాలింటే నేను ఇక్కడ ఆర్పుతున్నాను అన్నాడంట. అంటే భోగమోళ్ళు కూడా అంత పవిత్రతగా ఉన్నారు ఆ కాలంలో. వాళ్లకు మంచి చెడ్డ దైవము భక్తి ఉంటుందన్నమాట. తెల్లవారిన తర్వాత బనగానపల్లెకు ఈ ఊరి పెద్దలు పోయి తెలుసుకుంటే చీర కాలింది ఆమెది. అది నిజమే. ఒకరోజు స్వామి కాశీకి పోయినాడు. అప్పట్లో నడిచిపోవాలి కదా, ఫలానిన్ని రోజులు మాతో పాటే స్వామి కాశీలో ఉన్నాడని పిలుచుకపోయిన వాళ్ళు చెప్పింటారు. ఇప్పుడు మారుమూల అట్లా షావుకారులు వాళ్ళు ఉంటారు కదా, పసలోళ్ళు అని వాళ్ళంతా పెద్ద పెద్దోళ్ళు, వాళ్ళు ఈ స్వామికి వాళ్ళు చూసినారు. ఎక్కడ కాశీకి పోయినాడు స్వామి కానాళ్ళు ఉన్నాడు కానాలోళ్ళు అంటున్నారు అనమాట. అది అదొక గొప్ప. తర్వాత ఒక భక్తురాలు ఏం చేస్తుందమ్మా, పెద్ద కుటుంబం, అప్పట్లో పెద్ద కుటుంబమైన వాళ్ళ ఇంట్లో ఒకరిని పెట్టిపోతారు ఇంటికాడ, కొదమళ్ళందరూ పొలం వెళ్ళిపోతారు కదా. ఆమె అందరూ వెళ్ళిపోయిన తర్వాత స్వామికి అన్నం తీసుకొని వస్తుంది. స్వామి కళ్ళు తెరుచుకోకుండా ధ్యానం చేసుకుంటా కూర్చొని ఉంటాడు. ఆమె అట్లా పెడుతుంది, వెళ్ళిపోతుంటుంది రోజు. ఒకానొకప్పుడు కానాలకు కరువు వచ్చింది. కరువు వచ్చి అందరూ వెళ్ళిపోతున్నారంట. ఈమె లాస్ట్ రోజు కదా అని పెట్టి స్వామికి మొక్కుకొని ఏడుస్తుంటే ఆ కండ్ల నీళ్ళు స్వామి పాదాల మీద పడ్డాయి. అప్పుడు కళ్ళు తెరిచి ఏమ్మా ఏడుస్తున్నావు అంటే, నైనా అందరూ ఊరిడిచిపోయినారు నైనా, మేము కూడా పోతున్నాము, రేపు నీకెవరన్నా పెడతారా అని నేను ఏడుస్తున్నాను అని ఆమె బాధపడుతుంది. అట్లా నా అమ్మ ఏడ్చొద్దులే, ఎక్కడన్నా మూడం ఉందేమో అట్లా చూడమ్మా అట్లా పోయి అంటే, స్వామి మహానంది మూలన చిన్న చాటడు మూడం ఉంది స్వామి అంటే, సరే ఇంటికి బొమ్మ నువ్వు తొందరగా అని చెప్తాడు. ఆమె ఇంటికి లోపల పోయే లోపలనే కుండపోత వర్షాలు పడి మూడు నెలలు పంటలు పండి కానాలకు ఎప్పుడు కరువు రాదు అని ఈ నాయన చెప్తాడమ్మా. అప్పుడప్పుడు వర్షాలు రాకుంటే గిన అవి చదివి భోజనాలు పెడతారు ఇక్కడ, అప్పుడు వర్షాలు వస్తాయి. అట్లా చరిత్ర దండిగుందమ్మా ఈయనది. అప్పుడు భిక్షాన్నం శవమున్న ఇంట్లో పెట్టినారు కాబట్టి ఇప్పటికి కూడా భిక్షాన్నం ఊర్లో పోయి తీసుకురావాల. అంటే ఈయనకు స్నానం చేసి ఉండాలనేదిలే, ఎంగిల్ చేయకుండా తీసి పెడితే చాలు. అట్లా పూర్వం స్నానాలు ఆడ చేస్తారు, తెల్లవారు నుంచి వండుకొని పిల్లలను పంపించుకొని పెద్దలను పంపించుకొని అట్లా ఉంటారు. ఇప్పటికి కూడా జరుగుతుంది. ఆ ముసలాయన మెత్తబడి తేవడం లేదురా. మేమైతే స్వామికి పస్తుండకుండా పొద్దున్నే పూజప్పుడే వండి పెడతాం. అప్పుడైతే మేము కూడా మడుగుంట తక్కువే చేసేది. ఇప్పుడు వీళ్ళందరినీ ప్రతిష్ఠ చేసినారు కాబట్టి స్నానం చేసే వంట చేసుకుంటాం, డేట్లు కలుపుకోము మేము.
అట్లా చాలా చరిత్రనైనా ఈ స్వామి కానాల కంటే, కాశీ విశ్వనాథ్ కంటే కానాల మఠం గొప్ప అని ఈయన బిరుదు. ఇప్పటికి కూడా జ్యేష్ఠ మాసంలో అమావాస్య ముందు ఏకాదశి ద్వాదశి ఆరాధన జరుగుతుంది నాయన. కొన్ని గ్రంథాలు కూడా ఉన్నాయి, వచ్చిన వాళ్ళు చూస్తుంటారు. ఈ మఠంలో నుంచి కాశీకి దారి ఉంది, అది చూస్తుంటారు. ఇదొక పవిత్రత నాయన ఈ ఊరు.
మీ పేరు చెప్పండి.
నా పేరు అడ్డగాల వెంకట సుబ్బమ్మ.
చాలా ధన్యవాదాలు.